అంత ఫైరింగ్ అవుతుంటే అమ్మాయిని మేము చూడగానే అర్థమైపోయిందండి మళ్ళీ బయటకు ఎప్పుడు వస్తుంది లేదు అందుకే గట్టి వేసుకున్నా అంత ఇష్టమాది నీలాంటి వాడు కూడా లవ్ చేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నీకు అలా అర్థమైందా నేను ఇంకా లవ్ దాకా పోలేదు మేడం ఏ వీక్ అయిపోతా మేడం లవ్ అంటే పెయిన్ ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ళు ఏడుస్తారేమో మా అమ్మగారు ఎక్కెక్కి ఏడుస్తారు నాకు ఏవడం నచ్చింది మేడం మీరు మళ్ళీ లవ్ అని చెప్పి పెట్టకండి ప్రేమ అంటే భయమా స్లమ్ కోసం ఇంత చేస్తున్నావు అది ప్రేమ కదా మేడం దేశాన్ని ప్రేమించడం వేరు ఆడదాన్ని ప్రేమించడం వేరు ఐ లవ్ ఇండియా రూపాయి ఖర్చు ఉండదు ఐ లవ్ యూ సరదా తీరుపోద్ది మేడం పట్టుకొని చూపించండి ఎందుకు చూడాలి వాడిని వాడిని నేను లవ్ చేయట్లేదంట నాకు తెలుసు నేను వాడిని లవ్ చేయట్లా లవ్ కాకపోతే ఏం చేసుకుంటారే మీరిద్దరు ఏదో ఒకటి చేసుకుంటా మమ్మల్ని వదిలేయండి నేను ఇక్కడే ఉంటా జాన్ మీరింటికి వెళ్ళండి రాత్రి అంతా ఇది ఇక్కడే ఉండని అప్పుడు తెలుస్తుంది Got it. Got చాలా మంది మోహానికి పెట్టుకునే పేరు ప్రేమ కానీ వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నా అది మోహమే అనుకుంటున్నారు వాళ్ళిద్దరు మనసులో ఒకటే వాళ్ళ ఆలోచనలు ఒకటే లవ్ ఎంత పని చేసావురా ఆ పిల్ల నిన్ను కలవాలని రాత్రంతా బయటే కూర్చుంది బంగారం లాంటి కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగేవు కదరా ఎన్నికను గెలవాలట కానిస్టేబుల్ చెప్పేస్తానని బెదిరిస్తున్నాడు మేడం వాస్కో అలాగే మేడం రండి మేడం గట్టి కుమ్మి సార్ ఈ మధ్య మీ పోలీసులు బాగా రొమాంటిక్గా తీరారు మేడం నేను చెప్పాను కాబట్టి అక్కడితో ఆపారు లేకపోతే సాలిటరీ సెల్లో పడేసేవారు ఏం మాట్లాడాలని ఇంత పెంట చేసావు బేస్ సాలే మేడం నా ఏముందో నీ ముందు ఒప్పన్గా చెప్పేస్తా అసలు దాని ఇష్టం ఇదే లాస్ట్ మీటింగ్ ఒకసారి ప్లీజ్ మోనికా రాత్రంతావా నీకు ఊరి శిక్ష పడుతుందంట నిజమేనా లేదు మా అయితే లైఫ్ వేస్తారు నువ్వేవైనా జడ్జారా అన్ని ముందే చెప్తున్నావు ఈ నెలలో నన్ను కోర్టు తీసుకెళ్తారా జడ్జిగారు ముచ్చడపడి ఓ రెండు మూడేళ్ళు వేస్తే ఇక్కడే బుద్ధిగా ఉంటా ఒకవేళ లైఫ్ వేస్తే ఇరవై నాలుగు గంట ఈ వయసు ఈ మొహం మళ్ళీ రావు రెండు మూడేళ్ళైతే నువ్వు మ్యారేజ్ చేస్తావు పద్నాలుగేళ్ళైతే నీకు ఇంట్రెస్ట్ పోద్ది నాకు ఇంట్రెస్ట్ పోది న్యూస్ పేపర్ చదువుకో అప్పుడు డిసైడ్ చేద్దాం ఏం చేసినాయిప్పుడే ఈ వైసూయి మొహమ్మల్లి రావు మోనికా హ్యాపీగా తన వదినతో కలిసి ప్రోగ్రామ్ చేసుకుంటుంది జైల్లో ఉన్న వాస్కో హ్యాపీగా ఉన్నాడు ప్రతి ఆదివారం వాళ్ళ నానమ్మ చర్చ్ దగ్గర డబ్బులు పంచుతూనే ఉంది ఎవరికీ టెన్షన్ లేదు ఒక్క నాకు తప్ప నెల రోజుల తర్వాత కోర్టు తీర్పు వచ్చింది వాస్కోకి లైఫ్ సెంటెన్స్ పడింది కానీ ఎక్కడో డౌట్ వాడు జైలు నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడని మేడం వాడు ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తే వాడిని పట్టుకుని తీసుకెళ్లి సాలిడ్ సెల్లో వేశాం మేడం ఒకవేళ లైఫ్ వేస్తే

వాడి జీవితంలో తవ్విన ఒకే ఒక టనల్ ఇదే ఇట్స్ అ లాంగ్ వన్ కిలోమీటర్ టనల్ ఫ్రమ్ అగోడా సెంట్రల్ జైల్ టు ఇది ఎప్పుడో తవ్వి పెట్టుకున్నాడు వాటిని ఎప్పుడు అరెస్ట్ చేసినా పెట్టేది సెంట్రల్ జైల్లోనే కరెక్ట్ గా టనల్ సాలిటరీ సెల్ కి పెట్టుకున్నాడు కావాలనుకున్నప్పుడు తప్పు చేయటం సాలిటరీ కి వెళ్ళిపోవటం చాలా మాస్టర్ మైండ్ గ్యాంగ్ మొత్తం పోలీస్ డ్రెస్లు వేసుకుని పోలీస్ బండిలు తిరుగుతూ

చదివికుండా మన షిప్ కింద డబ్బంతా దాచారు బాక్స్ లో ఉన్న డబ్బంతా వెహికల్స్ లోకి ఎక్కిస్తున్నారు సవికే సవి పోలీస్ యూనిఫామ్ ఏ బై వెహికల్స్ పై పోలీస్ వెహికల్స్ ఏ బై జాన్ ఎస్ మేడం బాస్కో జైలు నుంచి తప్పించుకున్నాడు వాట్ నీ చెల్లె ఎక్కడా నా కళ్ళ ముందు ఉంది మేడం దాన్ని అక్కడే ఉంచు నేను ఇప్పుడే వస్తున్నాను షూర్ మేడం ఆ రెండు కార్లు సైజ్ చేయండి డబ్బంతా తీసుకెళ్లి ఇంట్లో దాచేయండి ఇళ్ళు మాత్రం ఆకూడదు బాబా ఇక్కడ

friend ni girlfriend itro na de nara pehle kisko maru bol my friend girlfriend my friend girlfriend friend oh i think girlfriend better <gasps> वास्को, उदुले, उदुले, वास्को पो सरडर्स्को